అంటే రెడ్లకి ఇచ్చుకోవడం, చౌదరులకు ఇచ్చుకోవడం, నాయుళ్ళకి ఇచ్చుకోవడం, దాన్ని కుల రాజకీయం అంటారు. బీసీ, ఎస్సీ, ఎస్టీలకి అప్లిఫ్ట్ ఇవ్వడం అన్నటువంటిది సామాజిక సమీకరణం అవుతుంది, సోషల్ ఇంజనీరింగ్ అవుతుంది.
హ్మ్. అవును.
ఏ నియోజకవర్గాల వారీగా ఆ నియోజకవర్గాలలో ఉన్నటువంటి వాళ్ళకి దామాషా ప్రాతిపదికన ప్రాధాన్యం ఇవ్వడం ఇప్పటికి కూడా జరగల.
హ్మ్.
కాకపోతే గతంతో పోల్చుకుంటే jagan 80% చేశాడు, చంద్రబాబు నాయుడు 50% చేయగలిగారు, అంతే తేడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది దామాషా ప్రాతిపదికన వాస్తవంగా కమ్మ సామాజిక వర్గం ఎంత ఉన్నారు, రెడ్డి సామాజిక వర్గం ఎంత ఉన్నారు, లేకపోతే కాపు సామాజిక వర్గం ఎంత ఉన్నారు.
హ్మ్. హ్మ్.
బట్ వాళ్ళకంటే ఎక్కువ ఉన్నది ఈ రాష్ట్రంలో 17% వరకు ఎస్సీలు ఉంటారు, 7% వరకు ఎస్టీలు ఉంటారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళ దామాషా ప్రకారం ఎస్సీ ఎస్టీ సెగ్మెంట్లోనే నడుస్తుంది.
హ్మ్.
మిగతా చోట్ల ఇస్తున్నారా?
హ్మ్.
ఎస్సీ ఎస్టీ సెగ్మెంట్లు పరిమితమే కదా, కానీ మిగతా చోట్ల ఎందుకు ఇవ్వట్లేదు?
అవును.
మరి 4% 5% ఉన్నటువంటి కమ్మారెడ్డి వీళ్ళకి మాత్రం 30 సీట్లు 40 సీట్లు ఎందుకు చేస్తున్నారు?
హ్మ్.
అది సమస్య.
హ్మ్.
అయితే ఇతను ఏం చేశాడంటే సోషల్ ఇంజనీరింగ్ని గ్రౌండ్ లెవెల్లో పర్ఫెక్ట్గా ఇంప్లిమెంట్ చేశాడు.
హ్మ్.
హయ్యెస్ట్ బీసీ స్కీమ్ ఎంపీ సీట్లు, అట్లాగే ప్రతి పార్లమెంట్ పరిధిలో కంపల్సరీగా బీసీలు దామాషా ప్రాతిపదికన ఎస్సీ ఎస్టీ పోను దామాషా ప్రాతిపదికన బీసీలకు ఇచ్చేటట్టు చూశాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికోసం సిట్టింగ్ మినిస్టర్ని తీసి పక్కన పెట్టాడు.
హ్మ్.
ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ నరసరావు